Hey guys, welcome to Tillu గాడి యూట్యూబ్ ఛానల్ అండి. సో ఇది వచ్చేసి టిల్లుగాడి బర్త్డే రోజు షూట్ చేసిన వీడియో అనమాట. సో మార్నింగ్ టిల్లుగాడు వాకింగ్కి వెళ్ళేసి వచ్చాడు. సో తినేసి పడుకున్నాడు. ఇక టైం వచ్చేసి మధ్యాహ్నం టూ అవుతుంది. సో చూడండి, ఇల్లు అంతా ఇలా ఉంటే వైట్ మాత్రం వచ్చేసి బయట పడుకున్నాడు. సో చూడండి, ఇక్కడ పడుకున్నాడు సార్ గారు. సో సార్ గారి కోసం మళ్ళీ ఫ్యాన్ పెట్టాలి, కూలర్ పెట్టాలి. సో సార్ అయితే బయట చూడండి ఎంత మంచిగా పడుకున్నాడో ఫ్యాన్ వేసుకొని. సో నాకు లేదు, వీడికి ఉంది ఆ రోజు మంచి లైఫ్ అనమాట. సో సింఫోనీ కంపెనీ కూలర్ అండి. సో సార్ గారు చూడండి ఎంత బాగా వేసుకొని పడుకున్నాడో. సో ఇప్పుడు సార్ గారికి బాతింగ్ చెప్పాలి, అస్సలు లేవట్లేదు, ఎంత బాగా నిద్రపోతున్నాడు. సో దీనికంటే ముందు మనమైతే ఛానల్ ఇంటర్ వేసుకున్నాం, ఓకేనా? ఛానల్ ఇంటర్ వేసుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. సో చాలామంది అడిగారండి టిల్లుగాడి షాంపూ ఏంటి అని. సో చెప్తాను. సో ఇది వచ్చేసి టిల్లుగాడి షాంపూ అండి, హిమాలయ. చూసుకోండి, ఇదే షాంపూ నేను టిల్లుగాడికి యూజ్ చేసేది. అండ్ ఇది వచ్చేసి వాడి బ్రష్ అనమాట. ఇది నేను మీషోలో కొన్నాను. సో ఇదే బ్రష్తో సార్ గారికి బ్రషింగ్ చేయాలన్నమాట. సో బాత్రూంలో వాటర్ పెట్టేసి టిల్లుగాని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. ఇక్కడ బాత్రూంలో ఎందుకు కూర్చోబెడుతున్నానంటే వాడిని వాడు బయటికి వెళ్ళడానికి కానీ తప్పించుకోవడానికి ఏది కూడా ఛాన్స్ ఉండదు. సో చూడండి సార్ గారు ఎలా పడుకున్నారో. అండ్ సార్ గారిని ఇప్పుడు లాక్ ఓపెన్ చేసి బయటిది వదలాలి. ఈ లాక్ ఎందుకు పెట్టానంటే వీడు ఏం చేస్తారంటే వదిలేస్తాను గైస్, నార్మల్గా వదిలేస్తే ప్రాబ్లం లేదు. బట్ వీడు ఏం చేస్తారంటే బయట ఏదైనా జంతువులు వచ్చినా లేకపోతే వేరే డాగ్స్ ఏదైనా వచ్చినా అనుకో పరిగెత్తుకుని వాటి మీదకి వెళ్ళిపోతాడు. సో ఇంకా నేను మళ్ళీ వాడెంపడ పరిగెత్తుకుంటూ రోడ్లు వెంపడ తిరగాలి. సో అందుకే అలా పడుకోబెట్టేసి లాక్ చేసి పెడతాను కాబట్టి సార్ గారు ఉంటారు. ఇంకా నార్మల్ టైంలో డే టైంలో కానీ ఈవినింగ్ టైంలో వాడిని వదిలేస్తాను. సో చూడండి వీడు రే లేరా బాత్ చేయదు స్నానం చేయదు రారా అంటే ఎంత ఓవర్ చేస్తున్నా చూడండి, అసలు లేవట్లేదు. ఆ ట్యాగ్ కూడా వాడికి తీయాలంటే బాడీ బెల్ట్ నాకు చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు చూడండి. సో ఇలా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇంకా అరే లేవరా పోదాం దారా బాతింగ్ అంటే ఎంత ఓవర్ యాక్షన్ చేస్తాడు చూడండి. అసలు ఏదో నేను రాను పో, నాకు ఇష్టం లేదు బద్ధకం అన్నట్టు బిహేవ్ చేస్తాడు. ఆడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారా నన్ను అన్నట్టు ఎలా పెడతాడు. సో ఇది వచ్చేసి టిల్లు గాడి ట్యాగ్ అండి. సో టిల్లు ట్యాగ్ లైన్ ఉంటుంది వాడిది. అండ్ దీనికి ఒక బ్లాక్ది తాడు ఉంటుంది, వాడికి దిష్టి తగలకుండా పెట్టాను అనమాట. సో ఇంకా సార్ గారు ట్వంటీ కేజెస్ ఉంటారండి. ఈ ట్వంటీ కేజెస్ని లిఫ్ట్ చేసుకుని మరి పోవాలి నేను. ఇంకా సార్ గారిని లిఫ్ట్ చేసుకొని తీసుకెళ్ళి బాత్రూంలో కూర్చోబెట్టాలి. సో దానికోసం అయితే నేనైతే వెళ్తున్నాను. సో చూడండి, ఇంకా బాత్రూంలో కూర్చోబెట్టాను. సో ఇక్కడైతే వీడు బయటికి ఎక్కువ ఎటు పోకుండా కూర్చుంటాడు గైస్, లేకపోతే కానీ వీడిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. బాతింగ్ చేసేటప్పుడు ఒక ఐదు పది నిమిషాలు సతాయిస్తాడు, బట్ తర్వాత నార్మల్గానే కూర్చుంటాడు. సో చూడండి, ఇంకా సార్ గారికి నిద్ర మబ్బు తీరలేదు. సో ఇంకా అలా కూర్చోబెట్టిన తర్వాత సార్ గారికి డోర్ లాక్ చేసేసి ఇంకా బాతింగ్ అయితే చేపించేస్తాను. ఓకే, సో ఇంకా బాత్ చేపించిన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే, సో బాతింగ్ అయితే అయిపోయిందండి గైస్. సో బా సార్గా చూడండి బయటకు వచ్చారు. సో సన్ లైటింగ్ ఉందండి. సో నార్మల్గా టిల్లు గాడికి నేను ఎప్పుడు మధ్యాహ్నం పూట టూ ఓ క్లాక్ ఆ టైంలో చేపిస్తాను. సో సన్ లైటింగ్ ఉంటేనే చేపించాలండి, సన్ లైటింగ్ లేకుంటే చేపించకూడదు. ఎందుకంటే సన్ లైటింగ్ ఉంటే వీడికి బాత్ చేపించిన తర్వాత ఆ వాటర్ అనేది ఈజీగా డ్రై అయిపోతుంది. సో చూడండి వాడు మొత్తం ఇంకా నాకు మొహాన్ని కొట్టేస్తున్నాడు వాటర్ అంతా. సో మధ్యాహ్నం టూ థర్టీ ఆ టైంలో అయితేనే స్నానం చేపిస్తాను. ఇంకా రిమైనింగ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేపించాను. అది కూడా కొంచెం హాట్ వాటర్తో చేపిస్తానండి, కూల్ వాటర్తో చేపించాను. సో సన్ లైటింగ్ ఉంది చూసారా. సో చూడండి ఇప్పుడు సార్ గారు ఎంత బాగా మెరిసిపోతున్నారో, తలతలా మెరిసిపోతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి టవల్ తీసుకొచ్చి వీడిని టోటల్ క్లీన్ చేసేయాలి. వాటర్ అంతా డ్రై అయిపోవాలి కాబట్టి సో టవల్తో క్లీన్ చేయాలి. సో ఇక్కడే ఉండరా అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి టవల్ తీసుకొచ్చాను వాడిది. సో ఇది వచ్చేసి వాడి కోసం నేను సపరేట్గా డిమార్ట్లో కొన్నానండి. వాడి హెయిర్కి తగ్గట్టు సాఫ్ట్ ఉండాలి కాబట్టి ఇదైతే టవల్ తీసుకున్నాను నేను.
ఇంకా ఈ టవల్తో క్లీన్ చేస్తున్న వాడు కుదురు.
కుదురుకున్నాడండి. సో చూడండి ఫస్ట్ వాడి బాడీ మీద ఉన్న వాటర్ అంతా తుడిచేయాలి. సో ఇలా తుడిచిన తర్వాత డ్రైయర్తో అయితే డ్రై చేయొచ్చు. బట్ ఆ డ్రైయర్తో చేయడానికి ప్రాబ్లం లేదండి. బట్ ఏమంటే డ్రైయర్తో చేస్తే డాగ్ హెయిర్ అనేది చాలా ఫాల్ అయిపోతుంది అండ్ స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ టవల్తో ఇలా క్లీన్ చేసిన తర్వాతనే డ్రైయర్ యూస్ చేయాలి. బట్ చాలామంది అయితే నేను చూసింది అయితే ఇలా బాత్ చేపించిన తర్వాత డ్రైయర్ యూస్ చేస్తారు. సో నేను అలా కాదు, ఫస్ట్ టవల్తో క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత కాసేపు వాడిని అయితే వదిలేస్తాను. సో వదిలేసిన తర్వాత అప్పుడైతే డ్రైయర్ యూస్ చేయాలి మనము. సో చూడండి నేను క్లీన్ చేస్తుంటే వాడి పని వాడిదే, వాడు అల్లరి వాడిదే, ఎలా కదులుతున్నాడో అసలు పట్టుకోవడానికి నా వల్ల కావట్లేదండి. అయినా కూడా నేను ట్రై చేస్తున్నాను. సో చూడండి వీడు, ఇంకా నేను క్లీన్ చేసేది ఒకటి, వాడు మళ్ళీ ఇలా చేసేది ఒకటి, సరిపోయింది నాకు వీడితో. డైలీ ఇలానే ఉంటుంది వీడితో గొడవ నాకు, బాగా చేపించిన ప్రతిసారి. సో ఇంకా సన్ లైటింగ్ ఉంది కాబట్టి మొత్తం క్లీన్ చేస్తే వాటర్ అనేది పోతుంది అండ్ హెయిర్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇదే అనమాట టిల్లుగాడి హెయిర్కి చాలా రీజన్ అనమాట. సో చాలామందికి తెలీదు. సో వీడియో ఫుల్గా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది డాగ్ హెయిర్ అనేది ఎలా ఉండాలనేది. సో ఇంకా క్లీన్ చేసిన తర్వాత అలా బయటకు వదిలేసాను. సో చూడండి వీడు ఎంత చెప్పినా పోయి మళ్ళీ అల్లరి చేస్తాడు. సో చూడండి ఇంట్లోకి రారా అంటే ఎలా తిరుగుతున్నాడు, రావట్లేదండి అసలు ఇంట్లోకి. ఇంకా బయట ఇలా వెళ్ళి కొంతసేపు టైం పాస్ చేస్తాడు. సో ఇంకా సార్ గారు పడుకుంటాడు. ఇంకా వీడికి బాత్ చేపించే లోపు నాకైతే మొత్తం తడిచిపోయింది డ్రెస్ అంతా. సో వీడి దెబ్బకు నేను టీషర్ట్ రివర్స్లో వేసాను, అది కావాలని వేసానండి, అది ఎందుకనేది తర్వాత చెప్తాను. ఇంకా సార్ గారు వచ్చేసి చూడండి ఫ్యాన్ దగ్గర ఇలా పడుకుంటాడు అనమాట. సో ఫ్యాన్ దగ్గర ఇలా పడుకొని కొంతసేపు వదిలేసిన తర్వాత వాటర్ అనేది రిమైనింగ్ వాటర్ కూడా మొత్తం పోద్ది. ఇంకా ఏదైనా వాటర్ అనేది మిగిలిందంటే అప్పుడు నేను డ్రై యూస్ చేస్తాను. సో చూడండి సార్ గారు తల తల మెరిసిపోతున్నారు. ఏదో త్రిబుల్ ఎక్స్ సోప్ యూస్ చేస్తే బట్టలు మెరుస్తాయి కదా, సో అలా మెరుస్తున్నాడు సార్ గారు. సో వీనికి నీట్గా పెట్టాలంటే ఇంత కష్టపడాలండి నేను. సో అలా ఉంటుంది వీటితో నాకు. వీడిని బాత్ చేయించాలంటే అంత ఈజీగా అండి, వీడికి స్నానం చేయించాలంటే నాకు ఒక మినీ యుద్ధం ఉంటుంది. సో చూడండి ఇంకా ఇప్పుడు సార్ గారు బాత్ చేశారు. ఇంకా ఫుడ్ పెట్టాలి పడుకొని లేచిన తర్వాత. సో నార్మల్గా ఇది టిల్లుగాడు తినే ఫుడ్ అనమాట. దీంట్లో నేను వచ్చేసి ఎగ్లో ఉండే ఎల్లో వైట్ ఉంటుందండి, నార్మల్గా వైట్ కాకుండా ఎల్లో ఉంటుంది. సో దాన్ని పెట్టాను, సోనా అంటారు అది. సో సార్ గారు చూడండి మంచిగా తింటూ ఉన్నారు. సో హ్యాపీగా తింటాడు టిల్లుగాడు.
సో ఫుడ్ మొత్తం తినేస్తాడండి. సో నార్మల్గా ఈ ఫుడ్లో వీడికి వచ్చేసి మనకు సోనా మిక్స్ చేస్తాను, అదే ఎగ్లో ఉండే ఎల్లోది. సో అది మిక్స్ చేస్తే మనకు డాగ్స్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా వీడిని వచ్చేసి వాకింగ్ తీసుకెళ్ళాను. సో చూడండి హెయిర్ మొత్తం డ్రై అయిపోయింది, ఎంత నీట్గా ఉన్నాడో. సో డ్రైయర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాతింగ్ చేసిన తర్వాత ఇలా చేస్తే డాగ్కి హెయిర్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటాడు. సో డ్రైయర్కే అవసరం లేదండి. సో ఇలా కూడా క్లీన్ చేసుకోవచ్చు డాగ్స్ని. సో సార్ గారు ఈవినింగ్ వాక్ అండి. సో సార్ గారు ఎలా పిలిస్తే అలా వెళ్ళిపోవాలి మనం. మనం పిలిస్తే వాడు రాడు, వాడికి నచ్చినట్టు వాడు పోతాడు. సో చూడండి ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి మనం సరే నువ్వు ఎటు పోతే అటే అని చెప్పేసి వెళ్ళాలి. సో ఇలా మంచి ప్లేస్లో తీసుకెళ్ళాలి వాకింగ్కి. సో కొంతమంది ఎటు పడితే అటు తీసుకెళ్తారు. సో కొంచెం చూసుకోండి, దానివల్లనే ప్యారలైజ్ ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి సార్ గారిని బయట తీసుకెళ్తున్నామండి. సో డే అంతా ఏం చేయాలి బర్త్డే రోజు అని చెప్పేసి అనుకున్నాము. బట్ నాకు సడన్గా గుర్తొచ్చింది ఒక పని. సో సార్ గారు చూడండి మంచిగా పడుకొని వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. సార్ గారికి బాగా ఇష్టం అండి బయట తిరగడం అంటే, అందుకే బైక్ మీద కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తాడు. సో బైక్ మీద ఒక ప్లేస్లో కూర్చోడు, ముందుకు వెళ్ళిపోతాడు. సో ఇంకా నేనైతే నా ఫ్రెండ్ గారితో పాటు వెళ్ళిపోతున్నాను బైక్ మీద టిల్లు గారిని తీసుకొని. సో సార్ వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ నేను వచ్చేసి ప్రజెంట్ మేము ఉండేది రాయలసీమలో అండి. సో రాయలసీమలో ఇది చాలామంది తెలుసు. సో చాలామంది మూవీస్లో చూసింటారు. సో చూసిన వాళ్ళు దీని పేరు కామెంట్ చేయండి కింద. సో సార్ చూడండి పడుకొని వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఈ ఈ గుర్తు అనేది, ఈ సింబల్ అనేది మీరు చాలా సినిమాలో చూసారు గైస్, చాలా ఫేమస్. సో తెలిసిన వాళ్ళు కింద నేమ్ కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్ చెప్తారో. సో మనమైతే వచ్చేసామండి. ఎస్ కరెక్టే, ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి. సో మా కర్నూలులో ఉండే సాయిబాబా టెంపుల్ అనమాట ఫేమస్. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే గైస్, నేను ఒక క్రిస్టియన్, కానీ నాకు అలాంటి పట్టింపు లేవు. నేను వచ్చేసి నా ఫ్రెండ్తో పాటు అప్పుడప్పుడు వస్తుంటాను. సో రీసెంట్గా టిల్లు వాడికి హెల్త్ బాగాలేనప్పుడు నేను అనుకున్నాను వీడికి హెల్త్ బాగుంటే టెంపుల్కి వస్తానని చెప్పేసి అనుకున్నాను. సో వాడికి హెల్త్ అయితే చాలా బాగా రికవర్ అయింది. సో దానికోసం బర్త్డే రోజు స్పెషల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే టెంపుల్కి తీసుకొచ్చాను. సో నాకైతే పట్టింపు లేవండి, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అని చెప్పేసి డిఫరెన్స్ ఏం లేదు. సో వీడు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు. సో చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడు, నాకంటే ముందు వాడు పట్టుకొని నేను మేనేజ్ చేస్తూ వెళ్ళిపోవాలి. సో నా ఫ్రెండ్ గారు బ్యాక్ సైడ్లో వస్తున్నాడు. సో టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో వాడు చూడండి, అరే స్లిప్పర్స్ వదులుదామంటే కూడా ఆగట్లేదు, వెళ్ళిపోతా ఉన్నాడు. ఫుల్ ఎనర్జీలో ఉన్నాడు చూడండి, ఎగిరెగిరి కుందేలాగా ఎగురుతున్నాడు అండి వీడైతే. పట్టుకోవడం చాలా కష్టం వీడిని. సో స్లిప్పర్స్ వదిలేసి ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో సార్ గారు కూడా వచ్చారు నాతో పాటు. అండ్ మీకు వచ్చేసి టెంపుల్ చూపిస్తాను. సో కర్నూలులో ఫేమస్ సాయిబాబా టెంపుల్ అనమాట ఇది. సో చూసుకోండి, ఇదే సాయిబాబా టెంపుల్. సో కర్నూలులో one of the famous Saibaba temple, చాలా పెద్దగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సార్ గారు చూడండి ఏమో పోయిందన్నట్టు ఎతుకుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను తిరుగుతూ ఉన్నాను, వాడు నాతో పాటు ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాడు అనమాట. సో మొత్తం చెకింగ్ చేస్తున్నాడు ఎలా ఉన్నాయి ఏంటి అని. సో మొత్తం పైకెక్కి మెట్ల పైకి ఎక్కి అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు, మొత్తం తిరిగి ఎంజాయ్ చేస్తున్నాడు. సో నేను టెంపుల్కి ఎందుకు తీసుకొచ్చానంటే ఈ టెంపుల్లో వచ్చేసి డాగ్స్కి అలా ఉంటుందండి. సాయిబాబా టెంపుల్లో డాగ్స్కి అలా ఉంటుంది, ఇంకా రిమైనింగ్ చర్చ్లో దాంట్లో అలా ఉండదు. అండ్ బాబా గారిని చూడండి. సో హారతి ఉంది, హారతి తీసేసుకొని నేనైతే మా టిల్లుగాడి కోసమని హారతి తీసుకెళ్తున్నాను. సో సాయిబాబాని చూసిన తర్వాత వాడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాను డైరెక్ట్గా. సో ఈ హారతి వాడికి ఇచ్చేసి, ఎందుకంటే మన బర్త్డే కాబట్టి సో ఒక బ్లెస్సింగ్ లాగా అనుకుంటాను నేను. సో ఇక్కడ ఎల్లో కలర్ది కనిపిస్తుందా కుంకుమ, ఇది వచ్చేసి టిల్లుగాడి కోసం అండి. సో సార్ గారికి ఇది పెడితే చాలా బాగుంటుంది లుకింగ్. సో చూడండి ఇక్కడ డాగ్స్ ఉన్నాయి. అండ్ సార్ గారు ఏం చేస్తున్నారు, అక్కడ చూడండి మొత్తం ఇంకా గుడి అంతా తిరుగుతూ ఉన్నాడు. ఇది వచ్చేసి మేము వచ్చింది మంగళవారం రోజు గైస్, అదే గురువారం అయితే చాలా రష్ ఉంటుంది. సో సార్ గారు వచ్చారు చూడండి. సో బొట్టు పెట్టుకోరని చెప్పేసి చెప్పాను, వాడు సైలెంట్గా పెట్టించుకుంటాడు. సో చూడండి, బట్ కొంచెం ఫస్ట్ వచ్చేసి సతాయిస్తాడు, బట్ మాట వింటాడు. ఇంకా చూడండి, సో నేనైతే టిల్లుగాడికి బొట్టు అయితే పెట్టాను. అండ్ నేను పెట్టింది సరిగా రాలేదని చెప్పేసి తర్వాత ఇంకొక పూజారి అక్కడ ఆయన ఉన్నారు, ఆయన వచ్చేసి చెప్పారు, ఏంటి బాబు ఇలా తీసుకొచ్చావంటే ఇలా బర్త్డే అని చెప్పాను. సో ఆయన వచ్చేసి నెక్స్ట్ పెట్టారనమాట. సో చూడండి నేను లైట్గా పెట్టేశాను, అది క్లీన్ చేసి మళ్ళీ పెట్టాను, అది అది చూపించలేదు మీకు. సో సార్గా చూడండి బొట్టు పెట్టుకుంటే ఇలా ఉంటాడు. సో టిల్లు కడితే బొట్టు పెట్టుకొని చాలా క్యూట్గా ఇన్నోసెంట్లా ఉన్నాడనమాట. సార్ గారు అలా ఫేస్ లుకింగ్ వాల్యూ అది. ఏం చేద్దాం, వీడు కనిపించేంత ఇన్నోసెంట్ కదండి, చాలా నాటి అండ్ శాడిషన్ అలా. సో చూడండి మంచిగా కూర్చుంటాడు. బట్ వీడిలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కువ సౌండ్ చేయడు, ఇరిటేట్ చేయడు అనమాట. చాలా మంచిగా కూర్చుంటాడు. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే బేకరీకి వెళ్ళిపోయాము. సో బేకరీకి వెళ్ళి టిల్లు గారి బర్త్డే కోసం కేక్ తీసుకోవాలి కాబట్టి సో కేక్ తీసుకున్నాం. సో కేక్ అంటే కూల్ కేక్ అవి కాదండి, అవి తీసుకుంటే చాక్లెట్ ఉంటుంది. సో చాక్లెట్ డాగ్స్కి పడదు కాబట్టి వీడి కోసం ప్లమ్ కేక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ అనమాట. సో పైనాపిల్ డాగ్స్కి బెటర్ అనమాట. సో చాక్లెట్ లాంటిది పెడితే డాగ్స్కి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి నేను ప్లమ్ కేక్ తీసుకున్నాను. సో బడ్జెట్ లేదు గైస్, చాలా తక్కువ మనీ ఉంది నా దగ్గర. సో వాడి తక్కువ బడ్జెట్లో మనీ అనేది నేను చూసుకోవాలి కాబట్టి ఇంకా కేక్ తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ గుడి దగ్గర కూర్చున్న కొంతమందికి అయితే మేము మనీ ఇచ్చాము, అది చూపించకూడదని చెప్పేసి నేనైతే దాన్ని స్కిప్ చేసేసాను అనమాట. సో ఇంకా కేక్ తీసుకొని మనమైతే ఇంటికి వెళ్దాం. సో కేక్ అరేంజ్మెంట్ చేసిన తర్వాత సార్ గారు ఎంజాయ్ చేయండి. ఇది టిల్లుగాడి కేకు. సో ఈ ఫైర్ క్రాకర్ అంటించిన తర్వాత సార్ గారు ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరే చూడండి, వీడియో పెడతాను ఓకేనా. చాలా బాగా ఎంజాయ్ చేశారు అనమాట, నాకైతే చాలా నచ్చింది అనమాట. అది స్లో మోషన్ చేసి మంచి మ్యూజిక్ పెడతాను చూడండి.
Is this what giving up feels like? I don't know, I don't know. Tell me, have I lost my mind? Nowhere to go, so far from home. Is this what giving up feels like? I don't know, I don't know. Tell me, have I lost my mind? So I break these walls and hold my head up high.
చూడు, ఆ ఫైర్ అంటించింటే కనుక దానికి భయపడి ఒక నిమిషంలో మళ్ళీ ఏదో చూడు. కేక్ కొయ్యమంటే కొయ్యట్లేదు, వాడికి ఇష్టమైన కేక్ కాదనుకుంటా బహుశా.
దా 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 లే లే కూల్ హ్యాపీ బర్త్డే టిల్లు టిల్లు గాడు హ్యాపీ బర్త్డే.
అయినా ఎంత చక్కగా వస్తున్నాడు చూడు, పిల్లలు కూడా కొయ్యలేరు కానీ మా టిల్లుగాడు చాలా చక్కగా కేక్ కోస్తున్నాడు ఫ్రెండ్స్.
ఓకే ఓకే సరే సరే చాలు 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 నాన్న, ఇగో
ఇదిగో మీరు లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇగో
లైక్ చేయండి ఫ్రెండ్స్.
వద్దా?
మా టిల్లుగాడు కేక్ కేక్ తినట్లేదు.
ఇంతేం ఇదే
వాళ్ళ బాబాయ్ ఎంత తినిపిస్తున్నా. అబ్బా, ఇప్పుడు తినేసిండు, ఇప్పుడు తినేసిండు.
టేస్ట్ కొట్టాలి కొంచెం.
టేస్ట్.
ఓకే.
అది అది టిల్లుగాడు అంటే.
ఇప్పుడు బాగుంది.
ఎస్ ఫ్రెండ్స్, మా టిల్లు చాలా చక్కగా.
చాలు ఇక, చాలు ఇక. బాయ్ చెప్పేసి.
Hi friends.
Bye bye.
Hi, bye
For ending, bye. Good night, good night.
Tillu.
Bye bye.
Tillu.
Bye bye.